కొండవాలు ప్రాంత అభివృద్ధి కోసం కూటమి విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జీవీఎంసీ 74, 73 వార్డులలో పాదయాత్ర చేపట్టారు. ప్రతి ఇంటి వద్ద పల్లాకు ఆత్మీయ స్వాగతం లభించింది. అవ్వాతాతలను పలకరిస్తూ వారి సమస్యలను సావధానంగా విన్నారు. గాజువాక ప్రాంతంపై పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న తనను మరోసారి శాసనసభకు పంపితే నియోజకవర్గ పరిధిలోని ప్రతి వార్డుని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని చెప్పారు. భాజపా, జనసేన, తెదేపా జెండాలతో కోలాటాలు, తీన్మార్ నృత్యాల నడుమ పాదయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బోండా జగన్, గంధం శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, వార్డు అధ్యక్షుడు జి గంగరాజు, ఇన్ఛార్జి వియ్యపు కొండలరావు, పల్లా రమణ, దువ్వి శ్రీనివాస్, కోన రమణ, కోన రాజు, శ్రీనివాస్ రెడ్డి, గోమాడ వాసు, సింగూరు అనంత్, మల్లి పెంటిరాజు, నాగేశ్వరరావు, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి ఖచ్చితంగా సైకిల్కే వేస్తాం బాబు, మార్పు చేపిస్తాం. ఇక్కడ ఎక్కడికైనా సరే ఎవరైనా ఇల్లు నిర్మాణం చేస్తే రాబందులో వచ్చి పడిపోతున్నారు. ఇల్లు చాలా దారుణంగా వీళ్ళు వేధిస్తున్నారు. చిన్నవాడని కానీ పెద్దవాడని కానీ ఏం చూడట్లేదు. చాలా ఇబ్బందికరమైన వాతావరణం గత 5 సంవత్సరాలుగా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కనుక రేపు ప్రజలు అన్ని వర్గాల వరకు కూడా ఈ ప్రభుత్వంలో ఏదో విధంగా అన్యాయానికి వేదనకు గురవుతున్నారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపిస్తారు. నేను శాసనసభ్యుడిగా, భరత్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా మాకు అఖండమైన విజయం చేకూరుస్తారని ఒక నమ్మకంతో ఉన్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇది ఒక విజయయాత్రలాగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా మేము 10 మందితో స్టార్ట్ అయినా సరే అక్కడికి మధ్యలో వచ్చేసరికి 100 మంది అయిపోతున్నారు. 100 మంది కాస్త 1000 మంది అవుతున్నారు. కనుక ఆ జన నీరాజనం అయితే మాకు దొరుకుతుంది, మాకు ఆనందంగా ఉంది, మాకు రోజు రోజు కూడా ఉత్సాహం పెరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కొండవాలు ప్రాంతాలు కదా తిరుగుతున్నారు మీరు. మెట్ల మార్గాలు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కొండవాళ్ళ ప్రాంతాలు తిరుగుతున్నాయి.